హోళగుంద మండల పరిధిలోని వందవగిళి గ్రామంలో జయహో బీసీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ఆలూరు తాలూకా నాయకులకు మరియు ప్రజలకు టీడీపీ నాయకులు అభినందనలు తెలిపారు. ప్రజలు ఇప్పటికీ కూడా తెలుగుదేశం వైపే ఉన్నారన్న దానికి ఈ సభ నిదర్శనమని, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక అని చాటి చెప్పిన ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఆలూరు తాలూకా ఇన్ఛార్జి కోట్ల సుజాతమ్మ వెంటే ప్రజలు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ డాక్టర్ తిప్పయ్య, సర్పంచ్ సుధాకర్, రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి ఆదం, మాజీ జెడ్పీటీసీ రామలింగారెడ్డి, మాజీ director Satyanarayana Reddy, cluster incharge Veerendra, I T D P taluka కార్యదర్శి హనుమంతు, మండల యూత్ నాయకులు మంజునాథ్ గౌడ్, తిక్కస్వామి, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
మాజీ జెడ్పీటీసీ రామలింగారెడ్డి అన్నగారికి, అలాగే ఆలూరు మార్కెట్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే ఎండిఎల్ఈ సర్పంచ్ సుధాకర్ గారికి, మంజు గారికి, మైనార్టీ అధ్యక్షులు ఆదం గారికి, ఐటీడీపీ హనుమంత్ గారికి, అలాగే తిక్స్వామి గారికి, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. నిన్న వందవాగిల్లో జేఓబీసీ కార్యక్రమాన్ని ఆరు మండలాల నుంచి వచ్చిన మండల కన్వీనర్లు, అలాగే ఆరు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, మాజీ సర్పంచులకు, మాజీ జెడ్పీటీసీలకు అందరికీ ఇంకోసారి నా హృదయపూర్వక నమస్కారం. నిన్న జేహోబీసీ గర్జన వందవాగిలి గ్రామంలో అందరూ కలిసికట్టుగా దిగ్విజయంగా జరుపుకున్నందుకు వారికి ఇంకోసారి నా నమస్కారం తెలుపుతున్నాను. అలాగే వచ్చే ఎన్నికల్లో తాలూకాలో గౌరవనీయులు కోట్ల సుజాతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించాలని, అలాగే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలని అందరూ కార్యకర్తలు, తెలుగుదేశం సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా సైనికుల్లా పనిచేసి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి మన నారా చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని కోరుతూ ఇట్లు డాక్టర్ తిప్పయ్య, మండల కన్వీనర్, హొళగుంద.
వందవాగిలి గ్రామంలో జై హో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కోట్ల సుజాతమ్మ గారు, అలాగే పెద్ద ఎత్తున ఆలూరు తాలూకా నుంచి వచ్చిన మన బీసీ సోదరులకు, అన్ని కులాల సోదరులకు, ప్రజలకు అందరికి కూడా అభినందనలు. ఎందుకంటే మేము అనుకున్న స్థాయి కంటే పెద్ద ఎత్తున ప్రజలు అక్కడ గుమిగూడి బీసీలు తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారని నిరూపించారు నిన్నటి మీటింగ్తో. బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై, బీసీలకు కావాల్సిన పథకాలపై కూడా పూర్తిగా నిన్న మాట్లాడడం జరిగింది. బీసీలు ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉంటామని నిన్న చాటి చెప్పడం జరిగింది. ఆలూరు తాలూకా స్థాయిలో పెద్ద ఎత్తున వచ్చి మన తెలుగుదేశం పార్టీని ఆలూరు తాలూకాలో ఖచ్చితంగా గెలిపిస్తామని బీసీ సోదరులు కూడా అందరూ తెలియజేసి పార్టీ గెలుపుని ముందుగానే చెప్పి మన కోట్ల సుజాతమ్మ గారిని పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పిన ప్రతి ఒక్క సోదరుడికి కూడా అభినందనలు. అలాగే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు సుధాకర్, ఎండిఎల్ సర్పంచ్.